మీరు తీసుకోండి. నేనేమంటున్నా, రైల్వేస్ కేంద్ర ప్రభుత్వ జాబితాలో ఉంది, తప్పకుండా అవి చేస్తాం.
అవును అవును
మేమేమంటున్నాం అంటే రాష్ట్ర ప్రభుత్వం జాబితాలు ఏమున్నాయి అవి చేయండి. ఎడ్యుకేషన్ ఉంది, ఎడ్యుకేషన్ చేయండి. ప్రభుత్వ విద్యాలయాలు మానేస్త్రీ, గురుకుల పాఠశాలలు తెస్త్రీ, ఆ ఇవాళ కాలేజీలన్నీ మూత పడేస్త్రీ, ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ మీరు ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ ఇవ్వకపోయా. ఇప్పటికీ అగమ్య గోచరంగా ఉన్నారు విద్యార్థులు. ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోతే ప్రైవేట్ కాలేజీలు సర్టిఫికెట్లు ఇవ్వమంటున్నారు. ఇది ఎవరి పాపం? బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పాపమే కదా. ఇది ఎవరు చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. దీంట్లో కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఉండదు. మరి ఎందుకు చేయట్లేదు? ఇలా ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చినాయి ఈ రాష్ట్రంలో, ఎవరి బాధ్యత? రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. మరి ఎందుకు తెచ్చారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో డెబ్బై ఐదేళ్లలో లేని ప్రైవేటు? మన దగ్గర ఓయూ ఉండే, జేఎన్టీయూ, ఇటువంటి ప్రభుత్వ యూనివర్సిటీలు ఉన్న దగ్గర ఇలా ఎకాఎకి ప్రభు ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చే, అది కూడా వారి పార్టీ నాయకులకే ఇచ్చే అనుమతులు కూడా
అవి కూడా ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా ఓన్లీ బీఆర్ఎస్
రమణ గారు
ఆ బీఆర్ఎస్
నాయకులకే వచ్చినాయి, వేరే వాళ్ళకి రాలే.
రమణ గారు
నాయకులకే, అది వచ్చిన వాళ్ళకి కూడా మంత్రి పదవులు వాళ్ళకే, ఎమ్మెల్సీలు వాళ్ళకే, ప్రైవేట్ యూనివర్సిటీలు వాళ్ళకే.
ఒక కేఎల్ యూనివర్సిటీ ఒకటి ఏదో వచ్చినట్టుంది ప్రైవేట్ వాళ్ళకి.
మా బాలరాజుకి ఏం రావు, గొర్రెలు తప్ప గొర్రె తోకలు తప్ప. నేనేమంటున్నా అంటే ఈ రోజు ఒకటి గమనించాలి రమణ గారు, అన్ఫార్చునేట్ సిచ్యువేషన్.
తాడూరు శ్రీనివాస్కి ఏమో ఎంబీసీ కార్పొరేషన్ వస్తుంది, బాలా యాదవ్కి ఏమో ఫిషరీస్ కార్పొరేషన్ వస్తుంది తప్ప.
ఏం రావండి, ఎంబీసీలకు కూడా ఏం రాలే. అది ఏంది లోటల రాళ్ళేసి కొట్టినట్టే సప్పుడు చేసిర్రు తప్ప ఏం రాలేదు. నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా అంటే
అదే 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 చెప్తున్నా, తాడూరు శ్రీనివాస్ గారికి ఏమో ఎంబీసీ కార్పొరేషన్ వస్తుంది, బాలా యాదవ్ గారికి ఏమో మేకలు గొర్రెల పెంపకం కార్పొరేషన్ వస్తుంది తప్ప ఎంపీ సీట్ రాదు, ఎమ్మెల్యే సీట్ రాదు, ఎమ్మెల్సీ రాదు.
ఆ గా ప్రైవేట్ యూనివర్సిటీలు మాకు రావు, ఆర్టీసీ భూమి రాదు, లీజులు రావు, కోకపేట జాగాలు ఎట్లుంటాయో మాకు తెలియదు.
సరే
సో ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు కూడా నేను ఏమంటున్నా అంటే అసైన్మెంట్ ల్యాండ్స్ రెగ్యులరైజేషన్,
మీకు మీకు ఆ టెక్నిక్ అలవాటు పడినట్టుంది, మీరు దానిలోకి ఇంకా వెళ్ళలేదు. ఆ కోర్ కోర్ టీంలోకి మీరు వెళ్తే మీకు కూడా తెలుస్తుందేమో.
అయ్యా ఆ భ్రమలు ఆ భ్రమలు తొలగినాయి కాబట్టి ఈ రోజు దేశ సేవలో అంకితం అవుదామని నేనేదో కాంగ్రెస్ కు పైరవీలు చేసుకోవడానికి పోలేదు, ఇలా బీజేపీ పార్టీకి పోయినా.
కానీ
అందుకే ఇటువంటి ఇది ఉంటుందని మాకు ఎటువంటి అటువంటి పైరవీలు లేవు, అటువంటి ఇది లేదు.
సరే, ఇప్పుడు మీరిద్దరు కూడా నాకు ఇప్పుడు మీరిద్దరు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమంలో మొదటి నుంచి ఉన్న వాళ్ళు, బీసీ సామాజిక వర్గం నుంచి ఎదిగొచ్చిన నాయకులు.
రెండోది నేను
సో నేను మీ మీద విమర్శ నేను చేయలేను. సరే, మిమ్మల్ని నేను క్రిటికల్ గా కూడా కొన్ని క్వశ్చన్స్ అడగలేను కూడా లేండి, ఎందుకంటే మొదటి నుంచి ఉండి అన్ని అన్ని అనుభవించిన వాళ్ళు, అన్ని అనుభవించి ప్రజలను విస్మరించిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అడిగేవాడిని.
డెఫినెట్ డెఫినెట్ గా డెఫినెట్ గా ఆ రెస్పెక్ట్ ఉంటుంది, డెఫినెట్ గా రెస్పెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు చిన్న వయసులో బాలరాజ్ గారు ఎంత ఉద్యమం చేసినారు, అది ఉస్మానియా యూనివర్సిటీ ఉవ్వెత్తున ఎగిసిన కెరటం.
సో మీరు సరే,
కానీ వాళ్ళు కాదు కదా, పైరవీకారులు ఎవరో డబ్బు మూటలు పట్టుకొని వచ్చి ఎమ్మెల్యేలు మంత్రులు అవుతారు.
ఒక్క ప్రశ్న అయితే నేను అడగదలుచుకున్న బాలా యాదవ్ గారిని. సరే, ఎందుకంటే వారు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ ప్రతినిధిగా చర్చలో పాల్గొంటున్నారు కాబట్టి, ఈ పది సంవత్సరాలు తెలంగాణను పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి గారి నాయక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో కావచ్చు, లేదా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో, కానీ ప్రజలు ఈ ఎన్నికలలో ఎందుకు తిరస్కరించారు అనే దానిపైన ఏమన్నా ఇప్పటి వరకు పార్టీలో ఒక ఒక డిస్కషన్ జరిగిందా?
నేనేమంటున్నా సార్, నేను కంప్లీట్ చేయలేదు కదా రమణ గారు, లాస్ట్ ఒకటి లాస్ట్ ఒకటి కంప్లీట్ చేసి నేను వదిలేస్తా, లాస్ట్ ఒకటే లైన్.
మీరు మాట్లాడండి, మీరు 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 కంటిన్యూ మీరు మీరు కంప్లీట్ చేయండి, తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్దాం.
అయ్యా బాలరాజు గారు, నేను ఇంతకుముందు కన్వీనియంట్ ఆర్గ్యుమెంట్ అన్నాను కదా, సో అవి తీసుకోలేదు కదా సరికదా, నేను చెప్పిన ఉదాహరణలో తీసుకోకుండా. ఈ రోజు కేసీఆర్ గారి మెజార్టీ తగ్గిందా? హరీష్ రావు గారి మెజార్టీ తగ్గిందా? కేటీఆర్ లో సిరిసిల్లలో కేటీఆర్ గారి మెజార్టీ తగ్గిందా? పార్టీ ఓడిపోయిందా? సో ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన సమయమే కదా. మీరు మీ గ్రాఫ్ ఏమో డౌన్ అవుతున్నటువంటి దశలో ఉన్నారు. బీజేపీ ఒక్క సీట్ నుంచి ఎనిమిది సీట్లు ఎమ్మెల్యేలు గెలిచిందా?
ఈ రోజు ఎంపీలు గతంలో నాలుగైదు సీట్లు ఉన్నాయా? ఈ రోజు మళ్ళీ మేము మాది చాలా టఫ్ ఉన్నదని అక్కడ అనలిస్ట్ విజయన్న గారు, అంత సీనియర్ జర్నలిస్ట్ మనకు తెలియనైనా కాదు, ఇవాళ మూడు టఫ్ హోరాహోరీ అంటున్నారు. అంటే బీజేపీ గ్రాఫ్ లేసినట్టే కదా. సో మేము ఎదుగుతున్నటువంటి ఉదయిస్తున్నటువంటి సూర్యుడిలాగా మేము ఉన్నాం, మీరు అస్తమిస్తున్నటువంటి సూర్యుడిలాగా బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి ఈ రోజు అందరు ఆ పార్టీని వదిలేసిపోతా ఉన్నారు. సో నేను ఒక్కటే రమణ, నా my argument is very clear. ఇది దేశంలోని పార్లమెంట్ ఎన్నికలు, దేశ ప్రధాని ఎవరు కావాలి? దేశ ప్రధాని మోడీ కావాలనుకుంటున్నారా, రాహుల్ గాంధీ? అక్కడ బీఆర్ఎస్ స్టేకే లేదు కదా. బీఆర్ఎస్ స్టేక్ ఎంత దారుణంగా ఉందంటే నా ఇండియా అలయన్స్ లో లేదు, నా ఎన్డీఏ అలయన్స్ లో లేదు. పోనీ వీళ్ళేమన్నా తీసుకుంటారా అంటే మాకు వద్దు అనేటటువంటి దశ. ఫస్ట్ టైం ఇండియన్ పాలిటిక్స్ లో ఒక పార్టీని మా కూటమిలో వద్దు అంటున్నారు. అసలు దొరికిన వాళ్ళన్నా చేర్చుకునే కూటమిలను చూసిన నేను ఈ భారతదేశంలో. జనతాదళ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవ్వరు కలిసి వస్తామంటే వాళ్ళని కలుపుకున్నారు ఒక్కొక్క సీటు ఉన్న వాళ్ళని కూడా. రామ్ విలాస్ పాస్వాన్ గారు మంత్రి అయినారు, రామ్ సే అథవాలే గారు అయినారు. సో కానీ అసలు ఇంత ఒక రాష్ట్రాన్ని పదేళ్ళు పరిపాలించిన పార్టీని మా ఇండియాలో వద్దు, మా ఎన్డీఏలో వద్దు అనేటటువంటి దశకు వచ్చింది ఆ పార్టీ.
ఎందుకు నితీష్ కుమార్ కానీ లాలూ ప్రసాద్ యాదవ్ కానీ చాలా మంది కూడా
ఎందుకు వచ్చిందంటే విశ్వాసం లేకపోవడం, ఒక స్టాండర్డ్. లే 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 రమణ గారు, ఇది ఎందుకు జరిగిందంటే ఇండియన్ పొలిటిక్స్ లో క్రెడిబిలిటీ is more important. పార్టీకి పార్టీల పైన విశ్వాసము, పార్టీ ఎవరి నాయకత్వంలో ఉందో ఆ నాయకుడి పైన క్రెడిబిలిటీ. సో ఆ క్రెడిబిలిటీ కోల్పోయినటువంటి ఆ ప్రాబ్లంలో బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ నాయకులు పడ్డారు అనేది నా యొక్క భావన.
అంటే ఒకటి ఒక ఒకటి తాడూరి శ్రీనివాస్ గారు రెండు సార్లు తెలంగాణ కోసం పోరాడి తెలంగాణ సాధించిన పార్టీకి నాయకునికి రెండు సార్లు ప్రజలు అవకాశం ఇచ్చారు. సహజంగానే అంటే గతంలో మనం తెలుగు రాష్ట్రాల చరిత్ర పొలిటికల్ హిస్టరీ చూస్తే కూడా చూస్తే కూడా నైన్టీ ఫైవ్ నుంచి సరే అంటే ఎప్పుడు ఒక తీరు ఉండదు.
సార్, కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వస్తే ఎన్నేళ్ళు ఇచ్చింది రమణ గారు? కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వాతంత్రం తెస్తే ఎన్నేళ్ళు ఇచ్చింది? నలభై ఐదేళ్ళు పరిపాలించిన, ఐదు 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 ఐదున్నర దశాబ్దాలు పరిపాలించింది
ఒకటండి, nineteen nineteen forty seven nineteen fifty టూలో అంటే పంతొమ్మిది వందల నలభైలో స్వాతంత్రం వస్తే మొట్టమొదటి మొట్టమొదటిసారి పార్లమెంట్ పార్లమెంటుకు ఎన్నికలు జరిగింది నైన్టీన్ ఫిఫ్టీ టూలో కదా.
సార్, ఐదున్నర దశాబ్దాలు పరిపాలించింది సార్.
ఒక రాజ్యాంగబద్ధంగా ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని ఒక ఎలక్ట్రల్ సిస్టమ్ ఏర్పాటు చేసుకొని మనం ఎన్నికలు పెట్టుకునేది నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఇప్పటి వరకు చూస్తే సరే అప్పుడున్న రాజకీయాలు వేరు, యాభై ఏళ్ళ కింద రాజకీయాలు వేరు, ఇప్పుడు మారుతున్న రాజకీయాలు వేరు. తెలుగు రాష్ట్రాల రాజకీయాలు చూస్తే నైన్టీ ఫోర్ నుంచి చూసుకుంటే రెండు రెండు సార్లు అధికారం ఇచ్చుకుంటూ వచ్చారు ఏ పార్టీకైనా. రెండు సార్లు నైన్టీ ఫోర్ నైన్టీ నైన్లో టీడీపీకి ఇచ్చారు, two thousand four two thousand నైన్లో కాంగ్రెస్కి ఇచ్చారు, two thousand fourteen two thousand eighteen యాక్చువల్గా టూ థౌసండ్ నైన్టీన్లో.